ఇప్పుడు మీ- ఎంతమంది ఈ స్టేజ్లో అబ్బాయిలు నలిగిపోతూ ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేక, ఫ్రెండ్స్కి చెప్పుకోలేక, గర్ల్ ఫ్రెండ్స్కి చెప్పుకోలేక, పేరెంట్స్కి, పేరెంట్స్ ఏమో ఏమైంది, జాబ్ జాబ్ జాబ్.
నీ నేను ఒక అబ్బాయి జీవితంలో వాడి యొక్క మానసిక పరిస్థితి, వాడికి ఉన్న ప్రాబ్లమ్స్ ఎవ్వడికి చెప్పుకోలేడు, చెప్పుకోడు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే వాడు ఏడ్చినా సమస్యే. ఆడపిల్లలా ఏడుస్తున్నావు ఏంట్రా అని ఒక మాట.
అవును.
దేవుడి దగ్గరికి వెళ్ళి నాకెవరున్నారా దేవుడా అని ఏడుస్తావేమో, ఎవ్వడు పట్టించుకోడు నిన్ను. దేవుడు కూడా నిన్ను చూస్తూ ఉంటాడు. సరే, నిన్ను ప్రేమించిన వాళ్ళ దగ్గర చెప్పుకుంటాడేమో, వాడు ప్రేమించిన వాళ్ళ దగ్గర వాడి మానసిక పరిస్థితి చూసి ప్రశ్నార్థకంగా మిగిలిపోతుంది ఆమె.
హ్మ్.
నేను ఒక సైకోలా చూస్తుంది. సో ఒక అబ్బాయి వాడి యొక్క మా ఆ ఏజ్లో ఉన్నప్పుడు కానీ వాడి యొక్క ప్రాబ్లమ్స్ కానీ.